నటి రక్షా గౌడ ఈ పేరుకి మన పెద్దగా పరిచయం అవసరం లేదు. గుప్పెడంత మనసు సీరియల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. తను కన్నడ నటి అయిన తెలుగులో మొదటి సీరియల్ కృష్ణ సీరియల్తో పాపులర్ అయ్యి ఆ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్తో మంచి క్రేజ్ని సంపాదించుకుందని చెప్పవచ్చు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ అప్డేట్తో పాటు సీరియల్ సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా అభిమానులకు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది. అలాగే తన వెకేషన్కి వెళ్ళిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని, వీడియోస్ని కూడా ఎప్పుడూ షేర్ చేసుకుంటూ వస్తుంది. ఈ గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసుధార మంచి క్రేజ్ని సంపాదించుకుని ఇద్దరు రొమాంటిక్ కపుల్గా కనిపిస్తున్నారు. ఈ రియల్ లైఫ్లో కూడా కపుల్ అవుతే బాగుంటుందండి అభిమానులందరూ ఎప్పటికప్పుడు కోరుకుంటున్నారు. అయితే రక్షా గౌడ లేటెస్ట్ ఫొటోస్ని కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ ఫొటోస్ చూస్తున్న ఆర్ట్ లుక్స్తో ఉన్న ఈ ఫొటోస్ని చూస్తున్న అభిమానులందరూ కూడా మీరు మోడల్ డ్రెస్లో కూడా చాలా బాగున్నారు అక్క, క్యూట్గా ఉన్నారంటూ కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు అభిమానులు. అయితే రక్షా గౌడ సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.